ప్రియమైన దేవుని విశ్వాసులారా, 2024వ సంవత్సరంలో క్రిస్మస్ పండుగ నెల డిసెంబర్ 15వ తేదీ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము, పిల్లలకు ఇచ్చే వాగ్దానము. లూకా సువార్త 2వ అధ్యాయం 46వ వచనము. ఆయన దేవాలయంలో బోధకుల మధ్య కూర్చుండి వారి మాటలను ఆలకించుచు వారిని ప్రశ్నలు అడుగుచుండెను. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, ప్రతిదినము దేవాలయమునకు త్రియేక దేవుని ఆరాధించటానికి ఆయన సన్నిధికి విచ్చేసి దీవెనలు పొందాలని ఎంతో ఆతృత పడతాము, ఆశీర్వదింపబడతాము, ఆనందపడతాము. అలాగే యేసుక్రీస్తును కూడా వారి తల్లిదండ్రులైన యోసేపు మరియమ్మ గారు 12 ఏళ్లు నిండిన వాడైన ఆయనను దేవాలయమునకు తీసుకుని వచ్చిరి. యూదుల ఆచారం ప్రకారము ప్రతి సంవత్సరము ప్రపంచంలో ఉన్న యూదులు ఎక్కడ ఉన్నా పస్కా పండుగకు యెరూషలేమునకు రావడం అనేది నిబంధనగా కొనసాగుతున్నది. అది నేటి వరకు ఆచరిస్తూనే ఉంటారు. ఆ విధముగానే యేసును పస్కా పండుగకు ఆయన తల్లిదండ్రులు యెరూషలేమునకు తమ సంవత్సరముల వాడుక చొప్పున ఆయనను తీసుకొని వచ్చిరి. అప్పటి వరకు ఆయన జ్ఞానమును అభ్యసించుచు బలము పొందుతూ జ్ఞానముతో నిండిన వాడై దేవుని కాపుదలలో ఉండెను. ఆయన యెరూషలేమునకు వారి తల్లిదండ్రులు చేయి పట్టుకొని వచ్చి దేవాలయంలో ప్రవేశించిన తర్వాత వారి చెయ్యి వదిలి దేవుని చేతిని పట్టుకుని పరిశుద్ధాత్మ శక్తి చేత నిండిన వాడై అక్కడే 3 రోజులు నిలిచిపోయెను. అయితే ఆయన శరీర తల్లిదండ్రులైన యోసేపు మరియమ్మలు వెళ్ళి 3 దినములు అయిపోయినను ఆయన వారి వెంట వెళ్ళలేదు. ప్రయాణంలో తిరిగి గృహమునకు వెళ్ళుటను వారు ప్రారంభించారు. ఆ ఊరి వారందరూ గుంపులు గుంపులుగా సమూహములుగా వచ్చినారు గనుక ఆ గుంపులలో తమ బంధువుల వద్దను తెలిసిన వారి వద్దను యేసు ఉన్నాడని తలంచినారు. కానీ ఆయన వారిలో ఎంత వెతికినను కనబడలేదు. వారు వెతుకుతూ వెతుకుతూ తిరిగి మరలా యెరూషలేమునకు వచ్చిరి. అలా 3 రోజులు అంతా ప్రయాణంలో వెనుకకు వచ్చినారు. దారిలో మరియమ్మ గారు తన కుమారుడు కనపడనందున ఆమె ఎంత తల్లడిల్లిపోయిందో, శరీరం ఎంత అలసట చెందినో.
వారు అలా అలసట చెందిన మనసులతో, శారీరకమైన బడలికతో దేవాలయమునకు ప్రవేశించగానే అక్కడ అద్భుతమైన దృశ్యం సత్కరించినది. అది ఏమనగా, 12 ఏండ్ల వాడైన యేసు ఆ దేవాలయంలో బోధకుల మధ్య కూర్చుండి చెప్పుచున్న బోధలను వినుచున్న వారి మాటలను ఆలకించుచుండెను. అంతేకాక వారిని తిరిగి ప్రశ్నలు అడుగుచూ ఉండెను. ఆ దృశ్యం చూసిన యోసేపు మరియమ్మలు అచ్చెరువునొందిరి. ఆయన కనబడకపోతే ఆందోళన చెందినా వారి హృదయములు తెప్పరిల్లి ఆనందభరితులైరి. ఆయన మాటలు వినిన అక్కడి వారందరూ యేసు ప్రజ్ఞలకు, ప్రతిభా పాటవాలకు, ఆయన బోధకులను అడిగే ప్రశ్నలకు, ఎంతో అనుభవం ఉన్న బోధకులు ఆయనను అడిగే ప్రశ్నలకు ధైర్యంగా ప్రత్యుత్తరమిచ్చుచు కూర్చున్న విధానమునకు ఆశ్చర్యపడిరి, ఆనందపడిరి. అయితే ఆయన తల్లిదండ్రులు ఆయన యొక్క దైవత్వమును చూచి మిక్కిలి ఆశ్చర్యపడిరి. ఆ విధముగా బోధకుల మధ్య ఉండినను తిరిగి మరలా తల్లిదండ్రుల వెంట వెళ్ళి వారితో కూడా ఉండి జ్ఞానమందును వయస్సునందును దేవుని దయయందును మనుషుల దయయందును వర్ధిల్లుచుండెను. దేవుడిచ్చే పిలుపు కొరకు అద్భుతమైన కార్యములు జరిగించడానికి యవ్వనం వరకు ఆయన ఎదురుచూచుచుండెను. యేసు బాలుడుగా తల్లిదండ్రులకు లోబడి దేవుని వాక్యం పఠించుచు దేవుని బోధలను 12 ఏళ్లకే దేవాలయంలో బోధించెను. తల్లిదండ్రులు సమాజంలో ఘనత వహించే వారిగా చేసెను. అలాగే మనము కూడా పిల్లల్ని దేవుని మాటలను వినుటకు, దేవుని మార్గమున నడుచుటకు, దేవుని భయభక్తులు నేర్పుటకు తల్లిదండ్రులుగా మనం శ్రద్ధ తీసుకోవాలి. ఈ రీతిగా పిల్లలు దేవాలయంలో దేవునిని ఆరాధించేవారుగా సన్మార్గంలో నడపాలి. ఇదే దేవుని యొక్క సంకల్పము. బాలుడు 12 ఏళ్ల వయసు వచ్చిన వెంటనే దేవుని మార్గంలో నడవవలెనని ఎలాగైతే ఆయన అవగాహన కల్పించి మాదిరి చూపారో ఆ విధంగా మనమును బాలుడైన యేసు మాదిరిగా బిడ్డలను దేవాలయంలో దేవాలయ కార్యక్రమాల్లో పాల్గొనేటట్లు చేయాలి. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, పెద్దవాడైనప్పుడు వాటి నుండి తప్పిపోడని బైబిల్ చెబుతూ ఉన్నది. ఈ రీతిగానే చర్చిలో నిర్వహించే బైబిల్ పిల్లల తరగతి క్లాసులకు, సండే స్కూళ్ళకు, క్రిస్మస్ మరియు ఇతర పండుగలలో నిర్వహించే పాటలు పాడే బృందాలు, వాక్యాలు చదివే బృందాలలో పంపి తర్ఫీదునివ్వాలి, నేర్పించాలి, ప్రోత్సహించాలి. ఈ విధముగా దేవుని మార్గంలో నిలిపే తల్లిదండ్రులుగా దేవుని యొక్క దీవెనలు పొందుదము గాక.
ఆమెన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
యేసు బాలుడ, యేసు బాలుడ, ఇంతయు వందనం. ఓ భాసురా దేవా కుమారా, భక్తి వందనం. ఓ భాసురా దేవా కుమారా, భక్తి వందనం. యేసు బాలుడ, యేసు బాలుడ, ఇంతయు వందనం. ఓ భాసురా దేవా కుమారా, భక్తి వందనం. పశుల తొట్టెలోనే అప్పుడు పండినావు, పశుల తొట్టెలోనే అప్పుడు పండినావు. ఇప్పుడు వసుధా భక్తుల దరిలోను వాసము చేతువు. ఇప్పుడు వసుధా భక్తులందరిలోను వాసము చేతువు. యేసు బాలుడ, యేసు బాలుడ, ఎంతయు వందనం.